నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం చమురు పైన ఆధారపడి జీవిస్తూ ఉన్న దేశం అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చమురు నుంచి వస్తూ ఉన్న ఆదాయం నుంచి వాళ్ళకు సబ్సిడీలు కానీ జీతాలు కానీ కువైట్ ప్రభుత్వం అందిస్తూ ఉంది. చమురుయేతర ఆదాయాన్ని సృష్టించేందుకు కువైట్ దేశం ఎన్ని ప్రణాళికలు చేపడుతూ ఉన్నా, కువైట్ విజన్ 2035ను ప్రారంభించినా సరే ఆ దిశగా ప్రయాణించలేదని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. కువైట్ జీడిపి మనం చూసుకుంటే 4.6% క్షీణతను చూసిందని చెప్పేసి, ఇది సుమారుగా 13.504 బిలియన్ల దినార్ల నుంచి 12 బిలియన్ దినార్లకు పడిపోయిందని చెప్పేసి, అలాగే జీడిపి సుమారు 10.802 బిలియన్ల దినార్ల నుంచి 10.332 బిలియన్ల దినార్లకు 4.4% పడిపోయిందని చెప్పి ఆర్థిక నివేదికలు తెలుపుతూ ఉన్నాయి. కువైట్ ఇప్పుడైనా సరే చమురుయేతర ఆదాయాన్ని సృష్టించుకోవాలని చెప్పి, చమురు పైన ఎక్కువగా ఆధారపడితే గాని కువైట్లో రాబోయే రోజుల్లో ఆర్థిక సంక్షోభం తప్పదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్ చమురు ఆధారిత బడ్జెట్ లోటు 2027 వరకు కొనసాగుతూ ఉందని చెప్పి ఆర్థిక నిపుణులు కానీ ఆర్థిక మంత్రిత్వ శాఖ అంచనా వేస్తూ ఉంది. కువైట్ దేశం చమురుయేతర ఆదాయం సృష్టించుకొని చమురు మీద ఆధారపడకుండా ఉంటే ఆర్థిక సంక్షోభం ఉండదని చెప్పేసి, అలాగే కువైట్ దేశం చమురు నుంచి వచ్చే ఆదాయంలో దాదాపు 50% కువైట్లో ఉన్న ప్రజలకు జీతాలు గాని సబ్సిడీలు గాని వాటిపైన ఖర్చు చేస్తూ ఉందని చెప్పేసి, అలా లేకుండా కువైట్లో ఉద్యోగాలు సృష్టించి పెట్టుబడులు పెట్టే పెట్టుబడిదారులను ఆహ్వానించి చమురుయేతర ఆదాయాలను సృష్టించాలని చెప్పి, లేకపోతే కువైట్ దేశ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పేసి ఆర్థికవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.